Hi friends, welcome back to Kotha Ruchi. Tomato Nilava Pachadi అండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసేద్దామండి. ఒక త్రీ కేజెస్ ఇట్లా దోరగా ఉండే టమాటోస్ తీసుకోవాలి. ఆ వాటిని శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఒక క్లాత్తో మంచిగా తుడిచిపెట్టుకొని కొంచెం డ్రై అయ్యేంత వరకు మనం ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. పెట్టుకున్న వాటిని ఒక్కొక్క టమాటోని ఒక ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా ఒక సిక్స్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇట్లా ఈవెన్గా కట్ చేసుకుంటే మనకు ఎండలో పెట్టుకుంటే ఇవి మంచిగా డ్రై అయిపోతాయి అనమాట. ఆ విధంగా మనం టమాటోస్ని కట్ చేసుకోవాలి. జస్ట్ ఈవెన్ ఈవెన్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసుకున్న టమాటోస్లో మనము రాక్ సాల్ట్ తీసుకున్నామండి. ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను. అంటే పావు ఒక ఒక కిలోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు వేసుకోవచ్చు. ఈ రాక్ సాల్ట్ మనం ఇప్పుడు నేను త్రీ కేజెస్ తీసుకున్నాను కాబట్టి ఇట్లా టూ ఇలా గ్లాసెస్ సరిపోతుంది. ఇలా ఈ విధంగా వేసుకున్న ఉప్పుని టమాటోస్ని కలిసే విధంగా జస్ట్ ఇట్లాగా కలపెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా పెట్టుకొని ఒక త్రీ డేస్ మనం పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్నా కూడా మనం ఎవ్రీడే టమాటోస్ని ఇలా తీసుకుని ఓపెన్ చేసుకొని గెరటితో కొంచెం ఇట్లా తిప్పుకోవాలి. ఎందుకంటే ఇవి పైకి కిందకి అంటే ఉప్పు కరిగే విధంగా జస్ట్ మనం ఇట్లాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఈ తిప్పుకున్న వాటిని మనం పక్కన పెట్టేసుకొని త్రీ డేస్ తర్వాత జస్ట్ ఇట్లాగా టమాటో పీసెస్ని ఇట్లా స్క్వీజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ టమాటా రసాన్ని తీసేయాలన్నమాట. డ్రైగా చేసుకొని డ్రై చేసిన వాటిని ఎండలో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకుంటే అవి పీసెస్ కొంచెం ఎండిపోతాయి. దీని కొరకు మనం చింతపండుని తీసుకుంటున్నామండి. ఈ చింతపండు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని జస్ట్ మనం ఇట్లా గింజలు దానికి ఉన్న ఆ తొక్క ఉంటుంది కదండి, వాటన్నిటిని ఆ పీచ్ అంతటిని తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని ఈ టమాటో జ్యూస్లో ఆ చింతపండుని వేసేసుకుని వన్ అవర్ ఉంచాలి. వన్ అవర్ ఉంచిన తర్వాత కొంచెం నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. మనకి గ్రై వెట్ గ్రైండర్ ఉంటుంది కదండి, వెట్ గ్రైండర్లో జస్ట్ మనం ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని ఈ చింతపండు ఇలా మొత్తం పీచులు ఏమైనా ఉంటే తీసేసుకుంటూ జాగ్రత్తగా ఇట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ చింతపండు సాఫ్ట్గా మొత్తం ఈ టమాటో జ్యూస్లో వేసాం కాబట్టి ఆ జ్యూస్తో పాటు నలిగిపోతుంది. ఈ విధంగా మంచిగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా దగ్గరికి మొత్తం నేను నానబెట్టిన చింతపండు అంతటిని నేను ఇట్లా గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకొని మనం ఇప్పుడు టమాటో ముక్కలు ఎండలో పెట్టుకున్నాం కదండి, అవి జస్ట్ ఎండినీళ్ళు చెక్ చేసుకుందాము. ఎండిపోయాయండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ చింతపండు పేస్ట్లో ఇప్పుడు మనం కారం కలుపుకుందాము. కారం కూడా మనం ఇప్పుడు ఒక కిలోకి ఒక టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ కారంని యాడ్ చేసుకోవచ్చు. నేను త్రీ మ్యాంగో కారం తీసుకున్నానండి. ఆ త్రీ మ్యాంగో కారంని ఇట్లా మనం యాడ్ చేసుకుంటూ ఒక త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. ఈ జస్ట్ ఇట్లా మనం చింతపండు ఈ రసంలో జస్ట్ ఇట్లాగా మెత్తగా అయినప్పుడు ఈ కారం కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వైట్ గ్రైండర్లో మనం నెమ్మది నెమ్మదిగా కాస్త కొంచెం కొంచెం కారం వేసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట.
టమాటా పచ్చడి ఇట్లా మనం మన ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు, అట్లనే మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్ టైంలో ఇడ్లీలోకి, చపాతీలోకి, అలాగే దోశలోకి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తింటుంటే మరీ తినాలనిపిస్తుంది. ఇట్లా మనం ప్రిపేర్ చేసుకొని మనం నిల్వ పచ్చడి ఒక ఉంటే వన్ ఇయర్ ఉంటుంది, నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి. ఇట్లా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు ఈ పచ్చడి కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు టమాటా పచ్చడి. చూసారు కదా, ఇట్లా దగ్గరికి పేస్ట్ లాగా సాఫ్ట్గా అయ్యేలాగా మనం మొత్తం ఇట్లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఈ నిల్వ అనేది ఉంటుంది పచ్చడి. పైగా మనం ఇప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం కొనే కంటే మనం ఇలా ఇలా సమ్మర్లో మనం పికిల్ని పట్టుకొని ప్రిపేర్ చేసుకుంటే వన్ ఇయర్ అంతా మనం వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డ్రై అయిన టమాటో పీసెస్ ఉన్నాయి కదండి, ఆ టమాటో ముక్కల్ని మెల్లమెల్లగా మనం ఒక్కొక్కటికి ఇట్లాగా ఈ గ్రైండర్లో జార విడుచుకోవాలి. చూసారు కదా, ఇట్లా మెల్లగా ఈ పేస్ట్ అయిపోయిన తర్వాత మనం ఆ టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయితే కచ్చాబిచ్చాగా ఉంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమీగా ఉండే ఈ నిల్వ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి మనం ఆవపిండి కలుపుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. నేను మెంతులు ఒక ఫుల్ టీ స్పూన్ తీసుకున్నానండి. ఆ మెంతులు వేయడం వల్ల కూడా అట్లనే ఆవాలు కూడా తీసుకోవాలి. ఆవాలు కూడా ఒక టూ టీ స్పూన్స్ తీసుకున్నాను. ఆవాలు మెంతులు జస్ట్ ఇట్లా మనం దోరగా చిట్టుపట్లు ఆడే విధంగా వేయించుకోవాలి. ఈ ఇది కూడా మనం ఆవపిండిని ఇలా పేస్ట్ చేసుకుంటే సువాసన అనేది చాలా బాగుంటుంది, గుమగుమలు ఆడుతుంది. అట్లనే జీరా ఒక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని ఇట్లా నేను కొంచెం ఆరిన తర్వాత బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇలా బ్లెండ్ చేసుకుని పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే ఈ పౌడర్ వేయడం వల్ల కూడా టమాటా పచ్చడికి అనేది మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు మనం టమాటా పచ్చడి తీసేసుకున్నాం కదండి, గ్రైండర్ నుంచి తీసుకున్న దానిలో ఈ పౌడర్ అంతటిని వేసేసుకొని కలుపుకోవాలి. ఈ ఆవపిండి కూడా వేస్తే టమాటా పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా దగ్గరికి వచ్చే విధంగా జస్ట్ ఇట్లా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ పౌడర్ అంతా ఈ పచ్చడి అంతకి పట్టే విధంగా తిప్పాలన్నమాట. టమాటా పచ్చడి మరి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇట్లా బాగుంటుంది. మనకి ఇష్టమైతే పీసెస్లా కూడా ఉంచేసుకోవచ్చండి ఆ టమాటోస్ని, కానీ నేను గ్రైండ్ చేశాను. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కొరకు కొంచెం ఆయిల్ మనం ఎక్కువగా తీసుకోవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు వేసుకుంటే కరకరలాడుతూ బాగుంటుంది. అలాగే రెడ్ చిల్లీస్ అంటే ఎండుమిర్చి, మంచిగా ఒక్కొక్క ఎండుమిర్చిని మనం నంచుకుంటూ టమాటా పచ్చడి తింటే చాలా బాగుంటుంది. సో ఎండుమిరపకాయలు కాస్త ఒక గుప్పెడు తీసుకొని వేయించుకోవాలి. అలాగే జీరా జీరా తీసుకుని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేస్తానంటే జీలకర్ర వల్ల కూడా మనకి ఈ టమాటా పచ్చడి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఆవాలు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు కూడా వేసుకున్నాను.
వీటన్నిటిని ఇట్లా మనం జస్ట్ వేయించుకోవాలి. ఆయిల్లో మంచిగా ఇట్లా వేగేలాగున జస్ట్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అట్లాగే ఫ్రెష్గా ఉండే కరివేపాకు గుప్పెడు తీసుకొని ఇట్లా ఈ ఆయిల్లో వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ అనేది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కరివేపాకు వేసేసుకొని మంచిగా వేగేంత వరకు ఇలా వేయించుకోవాలి. వీటన్నిటిని జస్ట్ బాగా మనం ఇట్లా వేయించుకున్న వేయించుకొని బాగా చల్లారాలండి. చల్లారిన దాన్ని మనం పికిల్లో మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. ఇంగువ వల్ల కూడా టేస్ట్ అనేది మరింత చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా చల్లగా అయ్యేంత వరకు మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ పక్కన పెట్టుకున్న తాలింపుని మనం జస్ట్ ఇట్లాగా టమాటో పికిల్ కలుపుకోవచ్చు. అట్లానే గార్లిక్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా నేను పీల్ చేసుకొని కలుపుకున్నానండి. వీటి కలుపుకోవడం వల్ల బాగుంటుంది. మనం కలర్ కూడా చేంజ్ కాకుండా ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి పికిల్ని, ఆర్ గాజు కంటైనర్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేకుంటే మనం జాడీలో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుందన్నమాట. సో మేమైతే ఈ పికిల్ని ఒక పెద్ద కంటైనర్లో తీసుకొని జస్ట్ ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం మేము. మాకు కావాల్సినప్పుడు కాస్తంత తీసుకొని వాడుకుంటాం అనమాట. మరి మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా పచ్చడిని మరి ట్రై చేసేద్దామా? మీకు నచ్చిన పికిల్ ఏంటో మన కామెంట్స్లో తెలియచేయండి, తప్పకుండా తెలియచేయండి. Thank you, thanks for watching. మరి మీరు ట్రై చేసేస్తారు కదా, ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా టమాటా పచ్చడి చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా నేనైతే ఒక గాజు కంటైనర్లో అట్లా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు మనం వాడుకోవడానికైతే ఇట్లా చిన్న డిష్లో తీసుకోవచ్చు. చూసారు కదా, అసలు కలర్ కూడా చేంజ్ కాదనమాట. తప్పకుండా ట్రై చేయండి. పుల్ల పుల్లగా మనకి రైస్లోకి అట్లానే మన మన టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా మిరపకాయ నంచుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. Thank you, thanks for watching. Please like, share and subscribe.